ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్న టైంలో సడన్గా అమ్మాయి చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకోకపోవడంతో లవ్ ఫెయిల్ అనుకున్నాను, కానీ అదే లవ్ సక్సెస్ అని నాకు తర్వాత లైఫ్ నేర్పించింది. అంతే కదా, లవ్ ఫెయిల్ అంటే ఏంటి? దానివల్ల నేనేదో నష్టపోవాలి, జీవితం అంతా రూయిన్ అయిపోవాలి, నా నమ్మకం ఏదో ఫెయిల్ అయిపోవాలి, అది కాదు.
హ్మ్.
నా సైడ్ నుంచి ఏ ప్రాబ్లం లేదు. అమ్మాయి ఒక వార్నింగ్ ఇచ్చారా, ఇలా చేస్తే నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాను అంటే కూడా నేను మొండిగా ఏదో చేస్తాను. సడన్లీ ఏం జరిగిందో నిజంగా తెలియదు బాస్ ఇప్పటికే.
Seven years sir?
Seven years
ఎక్కడ సార్ అది? అంటే ఊర్లోనా? అంటే కాలేజ్ డేసా లేదా?
కాదు, College days somewhere.
College days. Okay.
ఇప్పుడు ఏంటంటే మా ఊర్లో వాళ్ళందరూ ఆ స్టోరీని గుర్తు చేసుకుని ఆ అమ్మాయిని హెరాస్ చేస్తుంటారు. But she super duper happy and wonderful life she leading
Yeah! అంటే ఇప్పుడు కొంచెం చొరవ తీసుకొని ఒకటి చిన్నది.
ఇప్పుడు.
ఆహ్, తర్వాత ఎప్పుడైనా మాట్లాడడం కానీ జరిగిందా ఏదన్నా?
యా, నార్మల్ అంటే అదే చెప్తున్నాను.
అంటే నార్మల్‌గా.
మా ఫాదర్ చనిపోయినప్పుడు she called me, ఇలాగ అయిపోయింది అది ఇదని. అలాగే ఒకటి రెండు సందర్భాల్లో ఫోన్ చేసినా చాలా పొడి పొడిగా మాట్లాడడం జరిగేది. ఎందుకంటే ఇప్పుడు చెప్పలేము ఎమోషన్స్ అనేవి ఎలా ఉంటాయో.
యాహ్!
ఎందుకంటే పెళ్లి చేసుకోకుండా నేను బాధల్లో ఉన్నాను, ఉంటానో ఉండనో తెలియదు, కానీ పెళ్లి చేసుకున్న అమ్మాయి మాత్రం ఖచ్చితంగా కష్టాల్లో ఉంటుంది. అంటే నా ఉద్దేశం ఆ మొగుడు చెడ్డవాడు, ఆ అమ్మాయికి ఏదో ఇబ్బందులు పెడుతున్నాడు అని కాదు.
హ్మ్.
పెళ్ళైన ఎవరైనా కూడా ఎందుకు చేసుకున్నాను ఈ మనిషిని, ఈయన్ని ఎందుకు చేసుకున్నానని భార్య, ఈ ఆమెను ఎందుకు చేసుకున్నాను భర్త అనుకోవటం అనేది జరుగుతుంది. ఈ టైంలో పాత ప్రేమికుడు వచ్చి ఆడు పెళ్లి కాకుండా ఇంకా గుమ్మం దగ్గర ఇలా నిల్చుంటే కొత్త సినిమా స్టార్ట్ అవుద్ది అంటే అవ్వచ్చు.
ఓకే.
నాకు ఎందుకు అది వద్దంటే, నేను ఇక్కడ బ్రహ్మాండంగా రాముడు అవతారం నుంచి కృష్ణుడు అవతారంకి వచ్చేసా.
ఆ! <laughs>
ఇప్పుడు నాకు ఎక్కడ చూసినా లవ్వే, ప్రపంచం అంతా లవ్వే.
ఓకే.
నాకు గనక మంచి జరిగితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒంట్లో బాగాలేదంటే మాత్రం పొద్దున్నుంచి రాత్రి క్యారియర్లు ఎక్కడి నుంచి చాలా ప్లేసుల నుంచి వచ్చేస్తుంటాయి.
హ్మ్. <chuckles>
See, this is not like ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ ఫన్ లాగా చెప్తున్నాను, కానీ this is highly emotional topic I'm talking about.
హ్మ్.
And everybody
But you are portraying it's అనే అంటే ఒక ఫన్నీగా మీరు పోర్ట్రే చేస్తున్నదది.
అంతే. ఎందుకు ఎందుకంటే ఆడియన్స్ సింపుల్గా క్లియర్గా అర్థం అవడం కోసం దేవుడి పేర్లు చెప్పేస్తే మనం ఈజీగా బయటపడిపోవచ్చు.
యాహ్!
ఇప్పుడు నేను జేమ్స్ బాండ్ అని చెప్తే బాగుంటుంది కాబట్టి ఆడు ఉమనైజర్ లాగా ఉంటుంది, అది కృష్ణుడితో పోలి చేసుకుంటే ఏదో గోపికలు అదొక ప్లాటానిక్ లవ్ కింద ఊహించుకుంటారు కాబట్టి.
హ్మ్.
బట్ పాయింట్ ఏంటంటే ఎంత బ్యూటిఫుల్ లైఫ్ అన్నది ఆ లవ్ ఫెయిల్ అవ్వకపోతే అయ్యేది కాదు నాకు. Seven years we never express. నేను ఎప్పుడు I love you అన్న మాట వాడడం కానీ ఆ అమ్మాయి చెప్పడం కానీ లేదు. ఆ ఏజ్లో, నేను talking about inter degree టైంలో, we thought of adopting kids.
హ్మ్.
మనం పిల్లల్ని కనొద్దు, కిడ్స్ని బయట నుంచి పెంచుకుందాం, మేబీ మరి ఒక్కళ్ళు ఎవరినైనా అనుకుందాం, కానీ ఒక ముగ్గురు నలుగురిని పెంచుకుందాం బయట నుంచి ఆర్ఫన్స్ని.
యెస్. ఆ!
నాకన్నా వయసులో చిన్నది అమ్మాయి ఆబ్వియస్లీ.
హ్మ్.
ఆ అమ్మాయికి థాట్స్ ఉండటం అన్నది నాకు చాలా గొప్పగా అనిపించింది.
హ్మ్.
నేనేం చెప్పినా అమ్మాయి అరే భలే చెప్తున్నావు, అరే భలే మాట్లాడుతున్నావు, నేను ఇలా అనుకున్నా అంటే అరే ఇంతకన్నా మ్యాచ్ నాకు ఎవరు దొరుకుతారు కరెక్ట్గా, సోల్మేట్ కదా.
హ్మ్.